మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మాడూరు గ్రామంలో సహకార సంఘం కార్యాలయానికి తాళం వేసిన రైతులు. రుణమాఫీ పూర్తిగా కాలేదని తాళం వేసినట్లు రైతులు తెలిపారు.
మొన్న ఏమైంది? అయిందన్న. ఇవాళ ఏది లేకుండా అప్పు తీసుకొని
బాడీ మీటింగ్ అయింది, కాలేదు. అయితే అప్పు గురించి కూడా పోయినాము. ఒక అప్పు కావాలంటే తను ఒక రోజు పెట్టి ఇలా కలెక్టర్ ఫోన్ చేసి మరి
ఏం తెలుసు? మేనేజర్ ముందర ఒప్పుకున్నాను.
నేను ఇస్తాను, ఒప్పుకున్నాను.
పక్క చైర్మన్ బాబా.
నేను పోదాంబా. మేనేజర్ బాబా, ఒప్పకపోతే
గారు చైర్మన్, మేము 3 రోజుల నుంచి క్రాప్ లోన్ మాపు కాలేదని 4 నెలలు అవుతుంది తిరగబట్టి. మొన్న బుధవారం నాడు ఏం చెప్పిందంటే సోమవారం నాడు రండి, మీ అమౌంట్ అన్ని ఇస్తాం, మేము బాడీ మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు. సరే అని మేము సోమవారం దాకా టైం ఇచ్చాము. మా సిస్టంలో మా తప్పు పడ్డది, మేము బాడీ మీటింగ్ పెట్టుకొని ఏదో ఒకటి మాట్లాడుకుని మీకు సోమవారం నాడు డబ్బులు ఇస్తామని చెప్పారు. సరే అని మేము ఒప్పుకున్నాము. ఈరోజు వచ్చేసరికల్లా శ్రీనివాసరెడ్డి లేడు, మరియు కృష్ణ లేడు, సిస్టమ్ అయిన ఒక్కైనే ఉండు ఆపరేటర్. ఈ శ్రీశైలం ఇట్లా మాకు డబ్బులు ఇస్తుర్రు, తొందరగా రండి, 10 నిమిషాల వరకు రండి అని చెప్తే మొన్న సరే డబ్బులు ఇస్తుర్రు అటని మేము వచ్చాము. వచ్చేసరికల్లా వాళ్ళు మళ్ళీ గ్యామ్లింగ్ ఆడి ఇవాళ ఏం చెప్తారు అంటే మేము లేము, కలెక్టర్ ఆఫీస్కి పోయినామని చెప్తారు. మాకు ఈ రైతులకు ఏదన్నా ఒకటి చేసి బిసం ఇస్తారా, లేదు డబ్బులు ఇస్తారా, ఏదో ఒకటి చెప్తారని కోరుచున్నాం.
23లో తీసుకున్నా 9 నెలల. ఇప్పుడు తీసుకుని 73,000 ఇచ్చిండు. లవన్ పటకి 73,000 తీసుకున్నాడు. రవితేజ ఏం చేసిండంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే పెట్టిండు. దాన్ని మళ్ళా 2024లో 9 నెలల ఇంటర్ చేసిండు. ఇప్పుడు 23 పోయి 24లో ఇంటర్ చేసిండు. నాకు ఇక రుణమాఫీ తప్పు చేసిండు రవితేజ. ఇక సొసైటీ చైర్మన్ చేయమండా, వీళ్ళు సిఓసి చేయమండా, అది నాకు సంబంధం లేదు. కానీ చేసింది మాత్రం పైసలు కూడా అన్న దండం చేస్తా. ఆ మేడం సొసైటీ ఆడ అగ్రికల్చర్ సొసైటీ మేడం కూడా తప్పు జరిగింది పోయి నీకు కట్టిస్తాడు రవితేజ అని కూడా ఆయన కూడా ఒప్పుకుంటు రవితేజని ఇప్పటి కూడా అడగండి అట్లా.
నువ్వు ఎంత తీసుకున్నావు అప్పు? అప్పు ఎంత తీసుకున్నావే?
73 సార్.
ఎంత అయింది మరి ఇప్పుడు మిత్తితో ఎంత అయింది?
మిత్తి కట్టేసిన రెగ్యులర్గా. మిత్తి కట్టేసినప్పుడు కూడా ఈ ఫైల్ మరి ఇంటర్ అయిందాక ఆన్లైన్లో ఎక్కిందా ఎక్కలేదు అనేది చూసుకోలే కదా, అట్లా చూసుకోలే.
సొసైటీ మాకైతే అన్నాడు, కాలేదు. నాతో ఒక 20 మంది వాళ్ళ గురిక కాలేదు, అవుతుందని చెప్పిండు. ఇవాళ పైసలు ఇస్తాడు, అది కూడా తప్పించుకోండు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుండు కృష్ణ. శ్రీనివాసరెడ్డి బోర్కడికి వెళ్ళిపోయిండు. అయితే లేదు. తిరిగి తిరిగి కలెక్టర్ ఆఫీస్కి పోమంటే కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, అట్లయినా కాలేదు. డేట్ చేంజ్ చేసిర్రు, అది ఇబ్బంది అవుతుంది మాకు. ఖచ్చితంగా చేస్తామన్నారు. రామాయపల్లి.
మేము తీసుకున్న డేట్ అయితే కరెక్ట్ రుణమాఫీ అయ్యేది. తప్పు డేట్ చేసిర్రు వాళ్ళు, రుణమాఫీ కాలేదు మాకు. ఖచ్చితంగా రుణమాఫీ రావాలి మాకు. రుణమాఫీ అయ్యేదాకా ఇది షెడ్దా లేదా?
70,000 తీసుకున్నది 70,000, అక్షరాల 70,000.
కొంచెం దూరం ఉండు. మళ్ళీ
70,000కు 1,11,000 అయింది నా అప్పు. దాన్ని ఫేక్ అకౌంట్ చేసి 2,16,000, 2,06,000 చిల్లర ఫేక్ అకౌంట్ చేసి క్రియేట్ చేసి తీసుకున్నారు వాళ్ళు. డబుల్ ఖాతా ఏ బ్యాంకులో కూడా సిస్టమ్ ఒప్పుకోదట, తీయలేదట. అది ఈ మధ్యలో ఆ అడ్జస్ట్ నుంచి డిసెంబర్ 9 వాయిదా పెట్టిరు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 1 పోయింది. ఇప్పుడు మొన్న సోమవారం అన్నారు, సోమవారం పోయింది. ఇవి ఇవాళ వచ్చేసరికి మళ్ళీ ఈ కథ ఉన్నది. ఇక నేను కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎస్పీ దగ్గరికి పోయినా, ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, మైనంపల్లి హనుమంతరావు దగ్గర ఎంపీతో చేయించిన అవన్నీ అయినాయి. ఇప్పుడు అన్ని కాగితాలు నా దగ్గర ఉన్నాయి, అన్నీ కూడా చేస్తామంటారు, చేస్తలేరు. నా తిరిగే కాబట్టి ఇప్పటికీ 50,000 ఖర్చు అయిపోయింది. నాకు రాయడం రాదు, మళ్ళీ వేరే వాళ్ళని రాయి ఒకళ్ళు తోలుకొని పోవాలి. ఇది నా కథ.
నువ్వు
2016 2016 ఒక్క నెల ఇటు అటులో చేసిరు. ఇది మీ కాగితాలు సబ్మిట్తో సహా ఇస్తా, మీకు అవసరం అనుకుంటే మీరు చూడడానికి నాకు అంత
రెండు
రేపు 2016 మూడో నెల 83,000 నేను అక్షరాల 83,000 రూపాయలు నేను క్రాప్ లోన్ ద్వారా రైతుకు సంబంధం కోసం తీసుకున్నా.
16 మూడో నెల 83,000, 1,11,000,
దాని ఇంట్రెస్ట్ పడి 1,11,000 చిల్లర అదైంది.
మళ్ళీ కొత్త
ఫేక్ అకౌంట్ ఇంకోటి క్రియేట్ చేసి నా మీద
రెండో తారీఖు 2,05,000
2,05,000 చిల్లర క్రియేట్ చేసి తీసుకుని వాడు ఫేక్ అకౌంట్ అది చేసేది.
మళ్ళా ఫేక్ అకౌంట్
దానికి ఈ తిరగబట్టి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. రేపు మాపు రేపు మాపు అందరి దగ్గరికి పోయినా, ఎస్పీ దగ్గరికి పోయినా, కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎస్పీ నుంచి కూడా లెటర్ మొన్న వచ్చింది. ఎస్ఐ కూడా ఆ సోమవారం నాడు కంపల్సరీ తీర్మానం చేయురి అని అనే రకంగా అన్నాడు.
సోమవారం నాడు వాయిదా
అది ఇవాళ వచ్చేసరికి తాళం పెట్టి లేడు, స్విచ్ ఆఫ్ చేసుకొని ఉన్నాడు ఇప్పుడు కృష్ణ
చైర్మన్ ఏమంటున్నారు?
చైర్మన్. నాకు సంబంధం ఆయాల డిసెంబర్ 9 ప్రియా ఆమె రవీనా మేడం ఉండే, ఆయాల అందరు ఒప్పుకున్నారు. శ్రీశైలం సాలిపేట శ్రీశైలం ఉన్నాడు, చైర్మన్ ఉన్నాడు, రవితేజ ఉన్నాడు, కృష్ణ ఉన్నాడు. డిసెంబర్ 9 వరకల్లా నీది ఆల్రెడీ మా తప్పు, కంపల్సరీ డిసెంబర్ 9 వరకల్లా నీకు రుణమాఫీ రాకపోతే మేము కంపల్సరీ మా ఇంట్లోకి వెళ్ళి భరిస్తాము, సో లేకపోతే సొసైటీ బడ్జెట్కి వెళ్ళి తీసి కడతామని అన్నారు. ఆ బడ్జెట్ పోయింది. డిసెంబర్ 9 పోయినాక 14, 15 తారీఖు కృష్ణకి చేస్తేనేమో 2-3 రోజుల టైం అని, చైర్మన్కి చేస్తేనేమో అసలు మా భూములు అమ్ముకొని కట్టానా, మా పిల్లల మీద పుస్తకాలు అమ్ముకొని కట్టానా, మేము ఏం అమ్ముకొని కట్టాలనే అట్లా మస్తుగా ఉన్నాయి, మేము చెప్పిన మాత్రానికి అర్థమా అనే రకంగా చైర్మన్ అంటాడు. ఇక దానికి దీనికి ఏమైనా పొంతన ఉందా? ఇక ఆయన చెప్పిన దానికి నాకు ఏం పొంతన కనిపించలే. ఇక నేను తిరుగుతూనే ఉన్నా.
మాతో పాటు.
ఇసి నాకు న్యాయం జరగాలి. నాకు 3,10,000 13,000 చిల్లర ఉన్నది, అది ఇది కలిసి.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.